నిన్నే నేను ఒక వీడియో చేశాను. వీళ్ళు వేసుకుంటున్న ర్యాకెట్లో ఒక ర్యాకెట్ వచ్చి డోమ్ ఆఫ్ రాక్ మీద పడితే కథ సుఖాంతం అయిపోయింది అని నేను చెప్పాను కదా. నేను చెప్పిన కొన్ని గంటలకే ర్యాకెట్లు, బాంబులు ధన ధన పడిపోయినాయండి. వీళ్ళు వేసుకుంటున్న ర్యాకెట్లు అదుపు తప్పి ఒకటి వచ్చి డోమ్ ఆఫ్ the rock మీద పడిందంటే చాలా వరకు కథ అయిపోయింది అని చెప్పుకున్నాం కదా. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిన్న ధన ధనమంట హిజ్బుల్లా సడన్ గా అటాక్ చేసేసి చాలా ర్యాకెట్లు వేసింది. ఇజ్రాయెల్ దాన్ని డిస్ట్రాయ్ చేసింది. డిస్ట్రాయ్ చేసిన వెంటనే ఇజ్రాయెల్ భయంకరమైనటువంటి భీకర యుద్ధం స్టార్ట్ చేసింది. వంద యుద్ధ విమానాలతోనూ మూడు వందల ఇరవై ర్యాకెట్లతో ఇజ్రాయెల్ అసలు ఎవరిని లెక్క చేయకుండా వెళ్లి హిజ్బుల్లా స్థావరాల మీద విరుచుకుపడి ఆ ఏరియా మొత్తం సర్వనాశనం చేసేసింది. దెబ్బకి ఇరాన్ను హిజ్బుల్లా ఉలిక్కిపడి దెబ్బకి భయపడి సడన్ గా ఇప్పుడు అటాక్ చేయలేకపోతున్నాయి. ఇప్పుడు భీకర యుద్ధం కొనసాగుతుంది. నేను చెప్పినట్టుగానే ఈ ర్యాకెట్లు వేసుకోవటం, ఈ బాంబులు వేసుకోవటంలో ఒకటి వచ్చి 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 డోమ్ ఆఫ్ the rock మీద పడిందంటే ఇంకా కథ సుఖాంతం. అక్కడే డోమ్ ఆఫ్ the rock దగ్గరే ఇప్పుడు ఈ యుద్ధం ముట్టుకుంది. ఆ విషయం తెలుసా మీకు? న్యూస్ లాగా చెప్పకూడదు సార్. న్యూస్ లాగా ఎవరైనా చెప్తారు. న్యూస్ కావాలంటే మీకు C N N, star seven star news, ఇండియాలో బోల్డ్ న్యూస్ ఛానల్స్. ఇది న్యూస్ లాగా చెప్పడం కాదు, వాక్య లేఖన పరంపర ప్రకారం చెప్పాలి. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు అక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఏం జరుగుతుందో ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను. అన్నిటికీ లింక్ బైబిలే, అన్నిటికీ కారణం లేఖనాల పరంపరే. ఇప్పుడు యుద్ధం జరగటం అక్టోబర్ సెవెంత్ రిటాలియేషనే, అదే కారణం. తర్వాత ఐదు ఎర్రని పేర్లని అమెరికా టెక్సాస్ నుంచి తీసుకొచ్చి ఇజ్రాయెల్లో దించటమే. ఒక్కొక్క ఎర్రని పేయ డెబ్బై ఐదు వేల డాలర్లు. ఐదు ఎర్రని పేర్లు తీసుకొచ్చి ఇజ్రాయెల్ గవర్నమెంట్ స్పెషల్ ఫ్లైట్లో ఇజ్రాయెల్లో దించింది. ఖర్చు డెబ్బై ఐదు లక్షల డాలర్లు అయింది. ఆ దెబ్బతో మొన్న హమాసు యుద్ధం స్టార్ట్ చేసింది. ఆ యుద్ధం ఇప్పుడు దాకా వచ్చింది. రేపటి రోజున ఎలా ఈ యుద్ధం రాబోతుందో ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. అంటే ఐదు ఎర్రని పేర్లు కారణం ఏంటంటే, ఇస్లాం వాళ్ళకి తెలుసు, హమాస్కు తెలుసు, హిజ్బుల్లాకు తెలుసు, హౌతీకి తెలుసు, అటు ఇరాన్ తెలుసు, ఇటు జోర్డాన్ తెలుసు, ఐగుప్తు, లెబనాన్, టర్కీ మొత్తం తెలుసు అండి. ఏంటంటే ఐదు ఎర్రని పేర్లు తీసుకొచ్చారా, కట్టేశారు. అర్థం ఏంటంటే తొందరలో టెంపుల్ కడతారు.
టెంపుల్ కట్టారంటే ఆ టెంపుల్ ప్లేస్లో ఉన్నటువంటి మా కట్టడం పడేస్తారు. అర్థమైపోయి దూకారనమాట. ఆ దూకటం దూకటం పన్నెండు వందల మందిని అక్టోబర్ సెకండ్ ఇజ్రాయల్స్ని హమాస్ వాళ్ళు చంపేసి, చాలా మంది ఆడపిల్లలు మానభంగాలు చేసేసి, రెండు వందల యాభై మందిని పట్టుకుపోయి బందీలుగా ఇలాంటి చేసినప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళిపోయి హమాస్ని ఉతికేసేసింది. నలభై వేల మంది గాజాలో చనిపోయారు, రాఫాలో చనిపోయారు. తర్వాత టాప్ లీడర్స్ హమాస్ వాళ్ళందరూ లేపేశారు. ఇది జరిగింది. ఇప్పుడు ఫ్రీ అయిపోయిన తర్వాత ఫ్రీ అవ్వకుండానే హిజ్బుల్ అటాక్ చేసింది. ఇప్పుడు ఫ్రెష్ అటాకింగ్ ఇజ్రాయెల్ దేశం చేస్తుంది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం గోగు మాగోగు యుద్ధం కాదు, హర్మెగిదోను యుద్ధం కాదు. ఈ యుద్ధం ఏంటంటే టెంపుల్ కడతానికి రణరంగము, రంగం సిద్ధమవటం. చాలా మంది ఈ మధ్యకాలంలో నేను విన్నాను, కొంతమంది పాస్టర్లు వీటిని సరిగా అప్లికబుల్ చేయలే, వాక్యం తెలియక ఇది తప్పుగా చెప్పారు. ఇప్పుడు నేను కరెక్షన్ చేస్తాను చూడండి. ఇప్పుడు జరుగుతున్న యుద్ధము మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసిద్ది. ఎందుకంటే టెంపుల్ కట్టాలి, టెంపుల్ కట్టడానికి యుద్ధం. ఊరిని ఆషామాషగా పీస్ఫుల్గా టెంపుల్ కట్టరు. మన ఇండియాలో బాబ్రీ మసీదు పడేసి రామ మందిరం కట్టినట్టుగా కట్టరు అక్కడ. అది ప్రపంచ వ్యాప్త యుద్ధము. అట్లాంటి యుద్ధ వాతావరణంతోనే టెంపుల్ కడతారు. కాబట్టి ఇప్పుడు ముమ్మరమైన యుద్ధం ముట్టుకుంటుంది. Number one. Number two, హర్మెగిద్దోను యుద్ధము. సంఘం ఎత్తబడి ఏడేండ్ల మధ్యాకాశంలో ఉన్న తర్వాత సంఘాన్ని యేసు ప్రభుల వారు తీసుకొని ఈ భూమి మీదకి ల్యాండ్ అవుతాడే. ల్యాండ్ అయిన వెంటనే చేసేటువంటి యుద్ధం ప్రకటన ప్రకారము హర్మెగిద్దోను యుద్ధం. ఇది మూడో ప్రపంచ యుద్ధం అని పోల్చారు కొంతమంది మొన్న. ఇది మూడో ప్రపంచ యుద్ధము కాదు, హర్మెగిద్దోను యుద్ధము. అది ఎందుకంటే వెయ్యేళ్ల పరిపాలన స్టార్ట్ చేయటానికి, సాతాన్ను బంధించటానికి, క్రీస్తు విరోధిని బంధించటానికి అది హర్మెగిద్దోను. అది మూడో ప్రపంచ యుద్ధము కానే కాదు. నెంబర్ త్రీ, గోగు మాగోగు యుద్ధము. ఈ యుద్ధం కూడా మూడో ప్రపంచ యుద్ధం కాదు, అంతకంటే పెద్ద యుద్ధం. ఇది యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయ యుద్ధము. ఇది వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అప్పుడు జరిగే గోగు మాగోగు యుద్ధము. రష్యా డైరెక్ట్ గా పాల్గొంటుంది. రష్యా అంటే రోషు, రష్యా క్యాపిటల్ మాస్కో, మాస్కో అంటే మాగోగు, గోగు మాగోగు అదే. అప్పుడు ఎంత జరిగిద్దని చెప్తా అంటే bible గ్రంథంలో యెహెజ్కేలు ముప్పై ఎనిమిదో అధ్యాయంలో పదహారవ వచనంలో క్లారిటీ ఇచ్చాడు యుద్ధం గురించి. మేఘము భూమిని కమ్మునట్లు ఇశ్రాయేలు నా ప్రజల మీద వారు కమ్ముదురు అన్నాడు. అంత్య దినముల యందు అది జరుగునన్నాడు. ఇప్పుడు కాదు. ముప్పై ఎనిమిది యెహెజ్కేలు మూడో ప్రపంచ యుద్ధము కాదు, హర్మెగిద్దోను యుద్ధము కాదు, అంతములో వేళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత జరిగే యుద్ధము. bible క్లారిటీకి ఇస్తుంది. గోగు నిన్ను నేను నా దేశం మీదకి రప్పించెదనన్నాడు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ఏంటంటే థర్డ్ వరల్డ్ వార్కి దారి తీయొచ్చు, ముమ్మరం అవ్వచ్చు. అయిన తర్వాత ఇది టెంపుల్ కట్టే యుద్ధం అవ్వచ్చు. సంఘం ఎత్తబడాలి, టెంపుల్ కట్టాలి, లేఖల ప్రకారం క్రీస్తు విరోధులు దాంట్లో కూర్చోవాలి. ఆ ముమ్మర పరిస్థితులకి యుద్ధం దారితీస్తుంది. ఏడేండ్ల శ్రమలు ఏళ్ళ విందు అయిపోయిన తర్వాత సంఘం కిందకు దిగినప్పుడు క్రీస్తు ప్రభుల వారు సాతానుతో క్రీస్తు విరోధితో చేసే యుద్ధము అది హర్మిగిద్దం, అది మూడో ప్రపంచ యుద్ధం కాదు, తప్పుగా పోల్చారు. లాస్ట్లో జరిగేది గోగుమాగోగు. ఇంతవరకు క్లియర్. ఇప్పుడు రండి, ఇజ్రాయెల్ దేశంలో ఏం జరుగుతుందో మనం ఇప్పుడు చూడబోతున్నాం. బాంబుల మోతమవుతుంది. ఇరాన్ను హిజ్బుల్లా గడగడలాడుతుంది. ఇరాన్ డైరెక్ట్ గా వారిలో పాల్గొనటానికి దానికి ధైర్యం చాలక ఇజ్రాయెల్ టెక్నాలజీని చూసి, ఇజ్రాయెల్ దేశాన్ని చూసి, అమెరికాని చూసి, దాని స్నేహ దేశాలను చూసి దెబ్బకి ఇరాన్ భయపడి ఇప్పుడు హిజ్బుల్లాను పంపించింది. మొన్న ఎవరు పంపించింది? హమాసును పంపించింది. హమాసుని తుక్కు రేగొట్టింది ఇజ్రాయెల్ దేశం. ఆ ఇజ్రాయెల్ దేశం హమాసుని తుక్కు రేగొట్టినా కూడా వీళ్ళకి బుద్ధి రాలేదు. నలభై వేల మంది చనిపోయారు గాజాలో. ఇప్పుడు హిజ్బుల్లా హిజ్బుల్లా ఎంటర్ అయ్యి మూడు వందల ఇరవై రాకెట్లు వేసామని చెబుతుంది. అది ఇజ్రాయెల్ దేశంలో పడలా పేల్చేసింది. హిజ్బుల్లా ఏమంటుంది? ఇజ్రాయెల్ దేశంలో పదకొండు మిలిటరీ స్థావరాల మీద పిన్ పాయింట్ అటాక్ చేశామని చెప్తుంది. ఇంతవరకు కొంచెం కూడా ఏమి నష్టం జరగలేదని ఇజ్రాయెల్ దేశం చెప్పేసింది. దీనికి గంటల్లోనే ఇజ్రాయెల్ దేశం రియాక్ట్ అయ్యి వంద యుద్ధ విమానాలతో హిజ్బుల్లాని తుక్కు రేపింది. ప్రపంచంలో యుద్ధం వస్తే గంటలో రెడీ అయ్యే దేశం ఏకైక దేశం ఓన్లీ ఇజ్రాయెల్. నెక్స్ట్ టార్గెట్ ఇప్పుడు హిజ్బుల్లా కూడా అవుట్, రేపో మాపో. నెక్స్ట్ హౌతీ మిగిలింది. ఇంకా ఇరాన్ దేశం హౌతీని పంపించింది, హౌతీ కూడా అవుట్. నెక్స్ట్ డైరెక్ట్ టార్గెట్ ఇరానే. బైబిల్లో మాది పారసీకే నెక్స్ట్ టార్గెట్ అదే. ఏం జరగబోతుందో చూస్తాం. ఇంకో అతి భయంకరమైన విషయం ఇజ్రాయెల్ దేశం నిన్న అనౌన్స్ చేసింది. నలభై ఎనిమిది గంటలు ఎమర్జెన్సీని ప్రకటించింది. సామాన్యంగా ఇజ్రాయెల్ దేశం ఎమర్జెన్సీ ప్రకటించదు. అంటే యుద్ధం ఎంత ముమ్మరంగా వస్తుందో మీరు ఆలోచించాలి. నలభై ఎనిమిది గంటలు బంకర్లో ఉండని చెప్పింది. నలభై ఎనిమిది గంటల తర్వాత మళ్ళీ బంకర్లోంచి బయట రావాలో మళ్ళీ మేము చెప్తాం, అప్పటిదాకా బంకర్లో ఉండని చెప్పింది, ఎమర్జెన్సీ అని చెప్పింది.